హలో
ఏంటండి చెప్పండి.
అక్క, మీరు ఆ మధ్యలో రీసెంట్గా ఒక మార్వాడికి ఆయనకు ఫోన్ చేసి మాట్లాడారు కదా అక్క.
అవును.
ఆ మాట్లాడితే ఆ అబ్బాయి ఏమన్నాడంటే, లేదండి వాడు మాదు మా ఫ్రెండు,
ఎవరు వాళ్ళ ఫ్రెండు?
అదే అబ్బాయిని కొట్టిన అబ్బాయి ఉన్నాడు కదా, మా ఫ్రెండు, నేను వాళ్ళ ఇంటికి మా ఇంటికి కూడా వస్తాడు అది అని చెప్పారు కదా.
హ్మ్. హ్మ్.
అయితే నేనేమంటున్నా అంటే అక్క, మార్వాడికి మీరు సపోర్ట్ ఇస్తుర్రా లేకుంటే మన తెలంగాణ అబ్బాయికి సపోర్ట్ ఇస్తుర్రా అని అడుగుతాను.
హ్మ్. నేను తెలంగాణకి ఇవ్వట్లేదు, మార్వాడి అబ్బాయికి ఇవ్వట్లేదు. హిందువులకు సపోర్ట్ ఇస్తున్నా. విభజించి పాలించొద్దు అని చెప్తున్నా.
అవునక్క, కరెక్టే. మన
భారతీయులకు మద్దతు ఇస్తున్నా. మేము ప్రాంతాలుగా విడిపోవద్దు అని చెప్తున్నా.
భారతీయుల భారతీయుల వాళ్ళక్క
ఆ?
మనము కొట్లాడి మనం కొట్లాడి చేసినాం అక్క తెలంగాణ గురించి.
ఆ! ఇంకోటి అన్న, దేశం లేకపోతే రాష్ట్రం ఉండేదా అన్న? నీ ప్రాబ్లం ఏంటి ఇప్పుడు? నీకు విషయం తెలుసా? నేను నిన్న అక్కడికి వెళ్ళొచ్చానన్న. మీరు విడిపోదాం విడిపోదాం అని చెప్తున్నారా?
ఉమ్,
ఏ అబ్బాయి దగ్గర గొడవ జరిగిందో ఆ ప్లేస్కి నేను నిన్న వెళ్ళొచ్చా.
ఆ, ఆ,
వాళ్ళంతా చాలా కలిసిమెలిసి ఉన్నారు అక్కడ.
ఆ,
వాళ్ళు వీళ్ళు కూర్చొని నిన్న జెండా వందనం చేసుకొని అందరు కూర్చొని భోజనాలు చేశారు కలిసి.
ఆ.
మీరు దీన్ని ఎందుకు ప్రాంతీయ భావము లేకపోతే కులాల మధ్యగా చిచ్చో పెట్టేసి గొడవలు లేకెత్తాలని చూపించేస్తున్నారు?
అక్క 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 అది కాదక్క, సిచ్చు గిచ్చు ఏం లేదక్క.
ఆ చెప్పండి. మీకు కావాల్సింది కులాంతరాలు పోయి అందరం ఒకరితో ఒకరు కలిసి తిని గడపడమా, లేకపోతే జీవితకాలం మొత్తం వీటి మీద కొట్టుకుంటూ?
ఆ,
అనా ఇదే ఇదే నాగరాజు అనే ఒక దళిత అబ్బాయిని ముస్లిం అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని నడి రోడ్డు మీద నరికించరన్నా.
ఆ,
ఏడబోయినరు? గో బ్యాక్ అని ఎందుకు చెప్పలేదు?
ఆ,
ఎందుకన్నా మీరంతా అప్పుడు ఎక్కడ నిద్రపోయినరన్నా?
అక్క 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 సరే సరే, మీరు అన్నది ఓకే, నేనేం యాక్సెప్ట్ చేస్తాను, ఏమి అంటలేను.
చెప్పన్నా. ఆ
కాకపోతే
ప్రతిసారి నా ఒక కాల్ చేసినప్పుడు అక్క మనందరం కలిసి అనక మీరు తెలంగాణ వాళ్ళకు ఆ మార్వాడి వాళ్ళకు అంటే వాళ్ళు భారతీయులే వీళ్ళు భారతీయులేనా?
ఉమ్,
భారతదేశానికి మద్దతు.
అక్క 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 ఉమ్,
మళ్ళీ చెప్తున్నా, ఈయన హిందువే ఆయన హిందువే. నేను హిందువులలో కులాలుగా విడిపోవడానికి ఒప్పుకోను.
అక్క ఉమ్,
హిందువుల్లో ఏ కులానికి మద్దతు చేయను. నాది కూడా హిందూ అనే కులం, నాకు ఏ కులం లేదు.
అక్క నేను ఒకటే మాట చెప్తా, దానికి రీ రీజన్ చెప్పక్క.
ఆ చెప్తా చెప్పు.
ఇప్పుడు మనం ఉన్నది తెలంగాణలో,
భారతదేశంలో,
ఆ, భారతదేశం ఓకే, ఆ, సరే ఓకే. మనం కొట్లాడింది దేని గురించి? తెలంగాణ మన కోసం రావాలని.
తెలంగాణ కాదు, నీళ్లు నిధులు నియామకాలు అవి వేరే వాళ్ళకు పోతున్నాయి కాబట్టి మా ప్రాంతం మాకొస్తే వాటి కోసము అని.
ఆ, ఓకే అక్క.
నీళ్లు నిధులు నియామకాలు ఇవ్వని పదకొండు సంవత్సరాల ప్రభుత్వాన్ని ఏ రోజైనా నువ్వు ప్రశ్నించడమన్నా?
ఆ, ఓకే. అక్క మేము ప్రశ్నిస్తే మేము-
నా క్వశ్చన్ ఆన్సర్ చేయన్నా. ఏ ఏం ఏం ప్రశ్నించడమన్నా?
అక్క మమ్మల్ని
పద్నాలుగు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకుంటే వాళ్ళ పేర్లు అడ్రస్లు కూడా దొరకలేదని గత ప్రభుత్వం చెప్పింది. ఈ ప్రభుత్వంలో కూడా ఎప్పుడు ఆ పద్నాలుగు వందల కుటుంబాలకు కనీసం ఒక సర్టిఫికేట్ కూడా ఇవ్వలేదు ఆత్మ బలిదానాలు చేసుకున్నారు తెలంగాణ కోసమని.
ఉమ్, ఆ, అవును
ఏం ప్రశ్నించిండ్రన్నా మీరు దానికోసం?
అక్క, మేము ప్రశ్నిస్తే మమ్మల్ని బొక్కలేస్తారు తెలుసా మీకు?
అంటే దాంట్లో బొక్కలు వేస్తారు కాబట్టి అక్కడ ప్రశ్నించరు. ఇక్కడ కులాల మధ్య ప్రశ్నించినా కూడా మిమ్మల్ని ఎవరు ఏమనలేదు కాబట్టి కులాల మధ్య చిచ్చు కోసం ప్రశ్నిస్తారు, అంతేనా అన్న?
ఆ, కులాల కాడ అక్క, అక్క అక్క కులాల కాడ కాదు మేము ప్రశ్నించేది.
ఏంటంటే మనలకు మనకు జాబులు రావాలి.
జాబులు రావడానికి మార్వాడి వాళ్ళకి ఏందన్న సంబంధం?
అక్క నేను నేను చేసేది
అన్న నా క్వశ్చన్ ఆన్సర్ చెప్పన్న, వద్దన్నా. మార్వాడి వాళ్ళు రావడం వల్ల నీకు గవర్నమెంట్ ఉద్యోగం ఏం పోయింది? కొంచెం జర చెప్పరాదు?
జా గవర్నమెంట్ జాబ్ కాదు, మాకు ఈడ రాలే. ఇప్పుడు నేను రీసెంట్ కూడా
నువ్వు ఏ ఏరియాలో ఉంటావన్నా? ఒక ఒక నిమిషం, నువ్వు ఏ ఏరియాలో ఉంటావన్నా?
నేను కూకటపల్లిలో ఉంటా అక్క.
ఆగాగు, హఫీజ్పేట నీకు దగ్గరే కదా?
ఆ,
హఫీజ్పేటలో నిన్నగాక మొన్న నాలుగు రోజుల క్రితం వేరే ఊరు నుంచి, తెలంగాణలోనే ఒక ఊరు నుంచి వచ్చి ఒక హిందూ అబ్బాయి కట్టెల షాప్ పెట్టుకుంటే ఆ కట్టెల షాప్ బాగా నడుస్తుందని పక్కనే ఉన్న ముస్లింలు ఆయన నా షాప్ ముందు నరికి చంపేసిండ్రు.
ఆ, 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 ఆ. ఇంకొకటి నేను చెప్తా.
మరి ఆగ ఆగన్నా, నా క్వశ్చన్కి ఆన్సర్ చెప్పన్నా. నువ్వు నా క్వశ్చన్కి ఆన్సర్ చెప్పినాక నీ క్వశ్చన్లకు నేను చెప్తా.
ఆ,
మరి కుల వృత్తి కట్టెలు అమ్ముకుంటాడు, కట్టెలు అమ్ముకుంటున్న తెలంగాణ అతన్ని చంపేసిండ్రు, గో బ్యాక్ అని ఎందుకు చేయలేదన్నా? నువ్వు కూకట్పల్లి పక్కనే ఉంది నీకు హఫీజ్పేట, ఎందుకు చేయలే నువ్వు?
అవును.
నా ఛానల్ కూడా ఫోన్ చేయలే, ఎక్కడ మాట్లాడలే మీరు, ఎందుకు మాట్లాడలేదన్నా?
ఆ, సరే నువ్వు అన్నది కరెక్ట్ అక్క, నేను ఏమంటలేను.
ఆ నేను కరెక్ట్ ఉన్నాయే చెప్తా అన్నా.
నేను అక్క నువ్వు అన్నది కరెక్టే, నేనేం అంటలేను. రీసెంట్ గా కూకట్పల్లి దారుబాల కాడ వడ్డేపల్లి కాడ ఒక అబ్బాయిని మన తెలంగాణలోనే బీఆర్ వాళ్ళు చంపారు.
అన్నా అన్నా ఒక్క నిమిషం, తెలంగాణలో బీహార్ బీహార్ వాళ్ళు అని చెప్తున్నావు కదా, సరే దాన్ని తీసుకొచ్చి చంపినోడు ఎవడైతే వాడి మీద కూడా నేను ఉద్యమం చేస్తా.
కటింగ్ షాప్ వాళ్ళు, కటింగ్ షాప్ వాళ్ళు. ఆ,
నువ్వు ఎక్కడి నుంచో ఎక్కడికో టాపిక్ పోకు, నువ్వు మాట్లాడుతున్న టాపిక్ గురించి మాట్లాడు.
నేను ఏమంటున్నా అక్క, ఇప్పుడు మనకు తెలంగాణ మన బతకాల అక్క గదా అంటున్నాను, దాని గురించి మాట్లాడుతున్నా.
ఆ అన్నా తెలంగాణ నుంచి మీ సుట్టపోలు ఎవరు ఎక్కడ పోయి పని చేసుకోవట్లే భారతదేశంలో? నేను చూపిస్తా. సూరత్ లో పని చేసుకుంటారు, గుజరాత్ లో పోలీస్, ఢిల్లీలో ఒక ఏరియా తెలంగాణ వాళ్ళకి సంబంధించి ఒక ఏరియానే ఉంది, ముంబై ఢిల్లీ లాంటి ప్లేసుల్లో.
అవునక్క బతుకుర్రు అంటే మనోళ్ళు అక్క, మనోళ్ళు కూడా
సోలాపూర్ లో ఎంతమంది తెలుగు, సోలాపూర్ లో చెద్దర్లు అమ్ముతారు తెలిసినవా? చూసినవా? నేను వెళ్ళినన్నా, అంత మన సిద్దిపేట అన్నలే.
అక్క
కావాలంటే నిన్ను ఛార్జీలు పెట్టి నేను తీసుకుపోతా అన్న.
అక్క మన- అక్క
కులాలుగా విడగొట్టడానికి ఎవడో పైత్యంతో ఒకటి వేస్తే పొగ, దానికి పోయి ప్రాంతీయ భావాన్ని తీసుకొచ్చి ఆ ప్రాంతీయ భావంతో ఇంకెంతకాలం విడిపోదామన్నా? నువ్వు ఒక్కసారి నేను భారతీయుణ్ణి అని అనుకోని చూడు, ఎంత తృప్తి ఉంటది.
అక్క మనకు భారతదేశం వచ్చింది స్వాతంత్ర దేశం అంతే, గుర్తుపెట్టుకో.
నేను హిందువుని అనుకోని చూడు, ఎంత తృప్తి ఉంటది. ఎంతకాలం అన్నా? ఏంది
స్వాతంత్రం వచ్చింది భారతదేశం కోసం అంతే.
మరి ఇంకెవరి కోసం వచ్చిందన్న? నేను భారతదేశం కోసమే వచ్చింది కాబట్టి దేశం కోసమే మనం ఉందాం. అదే చెప్తున్నా అన్న నేను కూడా.
అవును అక్క.
ఆ స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన వీరులు ఈ రోజు ఆత్మలుగా ఉంటే కన్నీళ్లు పెడతారు.
నేను ఏమంటున్నా
ఏ దేశ స్వతంత్రం కోసం మేము పనిచేసినామో ఆ దేశంలో ప్రాంతాలు, భాషలు, కులాలు అని కొట్టుకుంటున్నారే, ఇంకా భరతమాతను ముక్కలు చేయాలని చూస్తుండ్రే, దీనికోసమేనా మేము స్వతంత్రం తీసుకొచ్చిందని కన్నీళ్లు పెడతారు.
అక్క మన భారతదేశంలో అన్ని కులాలు ఉంటాయి, ఊళ్ళు ఉంటావు అని అంటలేను అక్క.
అన్న కులం లేదన్న, హిందువులం మాత్రమే ఉన్నాం, కులాలు ఎత్తకండి. భారతదేశంలో హిందువులం ఉన్నాం.
ఆ,
నేను హిందూగానే బ్రతుకుతున్నా, నువ్వు హిందూగానే బ్రతుకు. నీ ఇంట్లో పండగ ఉంటే ఫంక్షన్ ఉంటే పిలువు, నేను వస్తా, నా ఇంట్లో ఉంటే పిలుస్తా, అట్లా కలిసి ఉందాం. కులం అనే మాట వద్దన్నా, మనం కులం ఎత్తుతున్నాం కాబట్టి ఆ పేరుతో మనల్ని విభజిస్తుండ్రు.
అదే చెప్తున్నా నేను.
అదక్క అక్క నేనేమంటున్నా అంటే నువ్వు టెన్షన్ ఏం పడకు. కాకపోతే మన తెలంగాణని కొట్టిర్రు, కొట్టినప్పుడు మీరు ఏం చేసిర్రు?
నేనెందుకు టెన్షన్ పడతాన్నా? తెలంగాణని కొట్టిండ్రు కాదు, అది రెండు ఇద్దరు వ్యక్తుల మధ్య ఏమంటారు పార్కింగ్ విషయంలో జరిగింది.
ఆ,
నీకు నేను నువ్వు నాతో రా, ఛార్జీలు పెట్టుకొని నేను తీసుకెళ్తా ఆ ప్లేస్కి, వాళ్ళతో మాట్లాడు.
ఆ,
ఆ అన్నను హాస్పిటల్కి తీసుకెళ్లి చూయించిండ్రు, వాళ్ళు వాళ్ళు సద్దుమరుగైనరు.
ఆ.
తెలంగాణోని కొట్టిండ్రు అని మీరు మాట్లాడుతున్నారు. తెలంగాణోని కర్రలు అమ్ముకుంటుంటే చంపేసిండ్రు, నీ గొంతు ఎక్కడ పోయింది? తెలంగాణలో ప్రేమించినందుకు చంపేసిండ్రు, నీ గొంతు ఎక్కడ పోయింది? తెలంగాణ కోసం ప్రాణాలు ఇచ్చినోడిని గుర్తించలేదు, నీ గొంతు ఎక్కడ పోయింది?
సరే అక్క, నేను వస్తా.
నా ప్రశ్నకు సమాధానం చెప్పు.
ఆ, నేను మాట్లాడతా.
వాటి మీద లేకని గొంతు, ఎందుకంటే వాటి మీద లెగుస్తే కేసులు పెడతారు, మీ గొంతులు లెగవు.
నేను మాట్లాడతా అక్క.
కానీ ఇక్కడ ఏంటంటే హిందువులు హిందువుల మధ్య జరిగితే కులాల ప్రస్తావన తీసుకొస్తారు కాబట్టి ఎవడు కేసులు పెట్టేంత ధైర్యం చేయడు.
ఆ,
కాబట్టి దీన్ని ఒక పెద్ద రాజకీయం చేసి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద నిరసన. ఇంతకంటే సమస్యలు ఉన్నాయన్న. ఫుడ్ పాయిజన్ అయ్యి కాల్ స్కూళ్ళల్లో పిల్లగాళ్ళు ఆగమైపోతాండ్రు.
ఆ, సరే అక్క, అక్క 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 నువ్వు ఏడికి రమ్మంటే ఆడికొత్తా.
ఆ
ఆ, బరాబర్ వస్తా.
ఆ ఆ ఆ ఇదే నెంబరు.
నువ్వు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తా. నీ నెంబర్ నాకు సెండ్ చేయి. పక్క.
ఏడికి సెండ్ చేయాలి?
ఆ, ఆ, ఇదే నెంబర్ నాది.
ఏం సెండ్ చేయాలి? నీకేం కావాలో చెప్పు.
అక్క నేను డైరెక్ట్ మాట్లాడాలి. మా ఏది మన మన ఇప్పుడు మన తెలంగాణను కొట్టిర్రు వాళ్ళు.
తెలంగాణోన్ని కొట్టలేదు, తెలంగాణ గొడవే కాదు ఇది, అర్థమైందా?
ఆ, ఆ,
నువ్వు తెలంగాణోన్ని కొట్టిండ్రు అని నువ్వంటే ముందు నీ ఆ హఫీజ్పేటకి వెళ్ళి టెంట్ వేసి తెలంగాణోన్ని చంపిండని ఆ ముస్లిం మీద యుద్ధం చేయి చెయ్యి, అప్పుడు మాట్లాడుతా.
ఆ, సరే అక్క.
అక్కడ నువ్వు కూర్చో, టెంట్ వేసుకొని నేను వస్తా నీకు తోడు. దాని మీద కాదు కానీ తెలంగాణోన్ని కొట్టిండు తెలంగాణ ఏందన్నా ఏ ఏం లొల్లి చేద్దాం అనుకుంటారు?
ఆ, సరే అక్క.
మీకు అసలు మీకు కావాల్సింది ఏంది? కొట్టుకుందామా? ఒక్కొక్క కులానికి నాలుగు నాలుగు కర్రలు నాలుగు నాలుగు కత్తులు తీసుకొని ఒక్కొక్కరిని చంపుకుందాం, అయిపోయింది కదా.
అక్క మీది ఊరక్క?
మీరు మాట్లాడేది అట్లే ఉందన్న, క్లియర్ గా చెప్తున్నాం. ఆ మార్వాడి ఆయన కూడా చాలా క్లియర్ గా చెప్పిండు. మార్వాడి ఆయన్నే మేము తీసుకోవడానికి రీజన్ ఏంటో తెలుసా?
ఆ, ఆ,
దానికి కూడా నేను చెప్తా. నేను ఎవరైతే మీరు చెప్తున్నారో సాయి అని చెప్తారో నేను అన్న అని పిలుస్తా. సాయి అన్న వాళ్ళు మొత్తం నాకు తెలుసు.
ఆ,
అన్న వాళ్ళని అడిగితే అక్క వాళ్ళతో మాట్లాడండి మీకు క్లియర్ గా తెలుస్తుంది.
ఆ.
ఇప్పుడు మేము చెప్పామనుకో మేమేదో కావాలని చెప్పామంటారు, వాళ్ళతో మాట్లాడండి అంటే ఆ షాప్ ఒక అతన్ని వెలివేసి అక్కడున్న మార్వాడీలంతా సాయన్నకు అండగా నిలబడి సాయన్న తరపున వకాల్తా పుచ్చుకొని మాట్లాడినరు. అది గొప్ప విషయం అన్న.
అక్క మన అక్క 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 అక్క
కులాంతరాలను వదిలేసి అందరు కలిసి ఉంటున్నాం, మా పెళ్లిళ్ళకు వాళ్ళు వస్తారు, మేము వాళ్ళ పెళ్లిళ్ళకు మేము వెళ్తాం, కలిసి భోజనం చేస్తారని చెప్పిండ్రు. అయినా కూడా మీకు అదొక్కటే కనబడుతుంది.
అక్క అక్క
అయినా సాయన్న చెప్పిండు అన్న నా తరపు నుంచి నేను తెలంగాణ నన్ను కొట్టిండు, నా కోసం మీరు పోరాటం చేయండి అని.
అక్క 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 నేను మొత్తం వీడియో చూసిన అక్క మొన్న మొత్తం.
అన్న వీడియో ఎవరిది చూసినావు అన్న?
నువ్వు మార్వాడి ఆయనతోటి మొన్న మన మార్వాడితోటి మాట్లాడితే నేను మొత్తం విన్నా అక్క.
ఏం వీడియో చూసినావు నువ్వు? ఏం వీడియో చూసినావు చెప్పు నాకు. ఆ ఆ ఏమని మాట్లాడిన అందులో నేను? ఆ మార్వాడి ఆయన ఏం తప్పు మాట్లాడిండు?
ఆయన ఏమన్నాడంటే, "ఆ అక్క ఆయన మా దోస్తు, మేము ఇద్దరం చేసుకున్నాము, ఆ దాంట్లో ఏం తప్పులేదు అది అని మాట్లాడి నేను విన్నాను.
ఆ మరి ఇంకా మంచిగా చెప్పిండు కదా అన్న, నీకు పాజిటివ్ గా చెప్పిండు కదా, నిన్ను పొగిడిండు కదా.
అదే అక్క, అదే అక్క.
నిజంగా ఆయన మార్వాడి కులము మాది వేరే, వీడు తెలంగాణోడు అనుకుంటే వాళ్ళంతా ఏకమై అవును మాదే కరెక్ట్ ఆయనది తప్పు అని చెప్పిండ్రా నీకు?
ఉమ్.
అక్కడ వాళ్ళు కులం ఆలోచించలేదు, ప్రాంతం ఆలోచించలేదు, ధర్మం ఎటువైపు ఉంది అధర్మం ఎటువైపు ఉంది ఆలోచించరు. ధర్మం సాయన్న వైపే ఉంది కాబట్టి అటు నిలబడి మాట్లాడిండ్రు.
ఆ, సరే నువ్వు అన్న కరెక్ట్ అక్క. అక్క నువ్వు అన్నా కరెక్టే.
మొన్న తెలంగాణ శ్యామన్నకు ఫోన్ చేసి ఒక ఆయన దమ్కిచ్చిండు, గుర్తుందా నీకు?
అన్నా నాకు ఎందుకన్నా తెలంగాణ శామన తెలంగాణ శామన్న గురించి నాకెందుకు, ఇంకొకరి గురించి నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి పోతున్నావు? నీకు ఏదో రకంగా ఇది ఒక పెద్ద లొల్లి చేయాలి, మాట్లాడి నువ్వు ఒక హీరో అవ్వాలి అనుకుంటున్నావా చెప్పు.
లేదు అక్క, లొ- లొల్లి గిల్లి కావాలంటే సంబంధం లేదు అక్క.
తెలంగాణలో కాదు భారతదేశంలో కులాల మధ్య చిచ్చు పెట్టాలి అనుకున్న ఎవ్వడు ఎప్పటికీ హీరో కాలేడు, అది వాస్తవం.
అక్క నువ్వు బీజేపీ తరపున నువ్వు
ఎవరు? నేను భారతదేశం వరకు తరపున క్లియర్ కట్గా చెప్ప అంటే ధర్మం దేశం అని మాట్లాడితే బీజేపీనా?
ఏం చెప్తున్నావు?
నా క్వశ్చన్ ఆన్సర్ చేయి.
ఆ ధర్మం గు-
ధర్మం దేశం అని మాట్లాడితే బీజేపీనా?
ఆ ధర్మం గురించి దాన్ని మాట్లాడుతుంటే బీజేపీ అంటే అది కాదు కదా.
నేను బీజేపీ అని చెప్పలే, నువ్వు నాకు కండువా వేస్తున్నావు. నేను దేశం కోసం ధర్మం కోసం మాట్లాడతా అని చెప్తున్నా. అంటే నేను దేశం కోసం ధర్మం కోసం మాట్లాడంగానే నువ్వు బీజేపీనా అని అడుగుతున్నావు.
ఏం చెప్తున్నావు?
అంటే నేను బీజేపీ అయితేనే దేశం కోసం ధర్మం కోసం మాట్లాడుతున్నా, లేకపోతే మాట్లాడినా?
అదే అక్క, ఇప్పుడు మన తెలంగాణ మన తెలంగాణలోనే కొన్ని కొట్టిర్రు పోనీ ఎస్సీ
మళ్ళీ అదే అన్న నీ దగ్గరకు వచ్చిండా? నన్ను నేను తెలంగాణ వాడినని నన్ను కొట్టిండని సాయన నీకు చెప్పిండా?
అన్న అక్క నా దగ్గర అన్నీ ఉన్నాయి అక్క.
నీకు చెప్పిండా? నీకు చెప్పిండా? నీకు చెప్పిండా? కానీ నాగరాజు అనే వాళ్ళ దళిత నాగరాజు, దళితన్న నాగరాజు అనే వాళ్ళ అన్న వాళ్ళ అమ్మ నా బిడ్డ దళితుడు కాబట్టే చంపేసిండ్రు అని ఏడ్చింది.
ఉమ్.
ఎక్కడ పోయినరన్నా మీరన్నా? మీరంతా ఆ రోజా ఆ నేను పోరాడినన్నా.
మీరెటు వేరు ఆ మీరెటు వేరు
ఒక్కసారి నాకు ఛానల్ చూడు, నేను చేసిన పని ఛానల్ చూడు, పోరాడినో లేదో తెలుస్తుంది.
అక్క.
చూడు, చూసి మాట్లాడనా. తెలుసుకోకుండా ఎవరో మాట్లాడారు కదా ఏదో మాట్లాడితే ఫోన్ చేసేస్తే హీరోలం అయిపోతాం అనుకోకండి. ఒకటి చెప్తున్నా, ఇది భారతదేశం, భారతదేశం ఉంది కాబట్టి ఇందులో రాష్ట్రాలు ఉన్నాయి.
భారతదేశంలో అన్ని కులాలు ఉన్నాయి బీజేపీ అక్క.
అంతేగాని మాట్లాడే భాషనో నివసించే ప్రాంతాన్నో లేకపోతే కులాలనో అడ్డం పెట్టి ఈ దేశాన్ని ఇంకా ముక్కలు చేయాలి, విభజించాలి అనుకుంటే మాత్రం ఎవ్వరూ ఊరుకోరు.
ముక్కలు కాదు, నీకు అర్థమవుతుందా? ముక్కలా
ఖచ్చితంగా నేను దేశం కోసం ధర్మం కోసం మాత్రమే మాట్లాడతా.
అవునా?
అది మీ మనసాక్షికి కూడా తెలుసు. మీరు ఏదో ఒక రకంగా ఇందులో తెలంగాణ వాదాన్నో లేకపోతే ఇంకొకటో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు, అది మీకు కుదరట్లేదు.
ఆ, అక్క, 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 నేను అనుభవించి వచ్చినా కాబట్టి ఆ, ఆ, మార్వల మా మార్వల మొత్తం దునియా మొత్తంలో hyderabad వాళ్ళే ఉన్నారు.
ఏమనుభవించినవన్నా? ఏమనుభవించినావు నాకు చెప్పు, మనం మాట్లాడుకుందాం.
ఎరకనా నీకు ఏడు లక్షల యాభై వేలు ఉన్నారు.
ఆ అని ఇన్ని రోజుల నుంచి ఎక్కడ నిద్రపోయినావన్నా?
ఆ మీరేం చేస్తున్నారు?
ఇన్ని రోజుల నుంచి నువ్వేం పోరాటం చేసినావు
ఆ, మా ఒక ఒక దళితుని కొట్టినప్పుడు మీరేం చేసిర్రు?
నా కోసం? నా ఎవరు ఎవరు కొట్టిండ్రు
ఆ, ఆడ కేసు పెడితే కూడా కేసు నడవలే, మొడ నడపట్లా
అన్నా? వాళ్ళు వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయినరు అన్న. మళ్ళీ నువ్వు మాట్లాడుతూ నువ్వు పోయి కనుక్కో అన్నా.
ఎవరు?
ఏడో ఇంట్లో కూర్చొని మాట్లాడటం కాదు. నీకు అడ్రస్ తెలుసుగా secundrabad, నేను అక్కడ నెంబర్ కావాలా ఇస్తా, పోయి అడుగు వాళ్ళని, పోయి మాట్లాడు వాళ్ళతోటి.
ఆ, ఆ, నెంబర్ పెట్టు, ఆ నెంబర్ పెట్టు.
ఆ పెడతా, ఇస్తా నీకు.
ఆ, ఏందక్క మాట్లాడుతున్నావు అక్క?
అరవింద్ అన్న నెంబర్ చెప్పు.
నువ్వు తెలంగాణనా?
నేను భారతీయురాలనన్నా.
ఆ భారతీయురాలు కాదు అని కాదు, నువ్వు తెలంగాణ ఉంటున్నావు ఉంటలేవా?
నేను భారతదేశంలో ఉంటాన్నా.
ఆ భారతదేశం కాదక్క, నేను చెప్పే విను ముచ్చట. నువ్వు ఆ- నువ్వు ఆవేశంలో ఉన్నావు, నేను ఆవేశంలో ఉన్నా.
ముచ్చట విననన్నా.
అది కాదు, కరెక్ట్ కాదక్క.
అన్నా ఎవరిది ఆవేశమో ఈ వీడియో నేను టెలికాస్ట్ చేస్తాను నా ఛానల్లో.
ఇప్పుడు
ఎవరిది ఆవేశమో చేస్తా, బరాబర్ చేస్తా.
ఆ తెలుగు అక్క చేయక్క.
ఎందుకు అనంటే ఏ పాటికి కులం కులం కులము తెలంగాణ ఇన్ని రోజులు ఏం చేసిండ్రన్నా మార్వాడి వాళ్ళు తెలంగాణను దోసుకుంటారని ఇవాళ ఇప్పుడు ఇప్పుడు తెలిసిందా మీకు?
ఉం. ఆ, మీరేం చేస్తారు అక్క? మీరు ముచ్చట కాదు.
ఇప్పుడు ఈ రోజు తెలిసిందా?
ఆ, ఒక కొన్ని దళితుని కొట్టినప్పుడు మీరేం చేసిరక్క?
చంపినప్పుడు నువ్వెక్కడ నిద్రపోయినావు?
ఆ.
మన
చంపినప్పుడు నువ్వెక్కడ నిద్రపోయినావు?
అవునక్క, నాకు నెంబర్ దొరకలే, నాకు నెంబర్ దొరకలే.
చంపినోడి మీద నువ్వేం పోరాటం చేసినావు?
నేను ఎంతమంది ఫోన్ చేసినా తెలుసా?
ఎవరిది?
తెలుగు తెలుగు వెలుగు వాళ్ళకు కూడా మెసేజ్ చేసిన, మెయిల్ పంపించిన, అందరూ చేసిన.
దేని గురించి? దేని గురించి?
మనని ఇట్లా తెలంగాణ కొట్టిర్రు, చంపిర్రు.
కొట్టడం గురించి కాదు, నాగరాజన్నని చంపినప్పుడు నువ్వెక్కడ నిద్రపోయినావు?
అవునక్క, నాకు తెలియదు, రీసెంట్గా తెలిసింది కదా.
తెలవదా? అంటే అవ్వా
ఇప్పుడు మీ మొన్న మొన్న ఆ, అవునక్క, మొన్న రీసెంట్ గా మీరు యూట్యూబ్ లా మా తోటి కాల్ మాట్లాడిరా?
ఆగన్నా, నాగరాజుని చంపిన విషయం నీకు తెలియదా?
ఉమ్.
నువ్వు తెలంగాణోడివా?
నాకు తెలియదు అక్క.
నువ్వు భారతీయుడివేనా? అంత పెద్ద ఇష్యూ. వాళ్ళమ్మ
ఆ, చెప్పక్క.
వాళ్ళమ్మ బయటికి వచ్చుకొని కూర్చొని ఏడుస్తే పెద్ద తెలంగాణలో దాని మీద ఉద్యమమే జరిగితే నీకు తెలియదు.
ఆ, ఆ.
నీకెంత స్పృహ ఉంది అనేది ఇప్పుడు అర్థమవుతుంది.
అక్క నాకు తెలియదు అక్క అంటున్నా ప్రామిస్.
అదే చెప్తున్నా, అదే చెప్తున్నా, అది తెలియదు నీకు.
ఆ,
ఎందుకో తెలుసా? అక్కడ చంపింది ముస్లిం కాబట్టి. నీకు తెలియదు, నీకు తెలియదు, నీకు అసలు అలాంటివి తెలియదు.
నాకు తెలియదు అక్క.
ఎప్పుడు తెలుస్తుంది అని అంటే ఏదో ఒక సీసీటీవీ ఫుటేజ్ రిలీజ్ అవుతే ఆ సీసీటీవీ ఫుటేజ్ని పట్టుకొని దాని మీద పోరాటం చేయడమే తెలుస్తుంది.
ఉమ్, ఆ,
అక్కడ జరిగింది ఏంటి, అక్కడ కాంప్రమైజింగ్ ఏమైపోయింది, అసలు దెబ్బలు తిన్న సాయన్నకు చేతులెత్తి నమస్కారం పెట్టాలి. నేను పెడుతున్నా, ఎందుకో తెలుసా?
అవునక్క. ఉమ్,
ఆయన అక్క ఇది ఏదో జరిగిపోయింది, దీన్ని నేను పెద్ద రాజ్యాంతం చేయాలి అనుకోవట్లే, భారతీయులం మనం హిందువులం కలిసిమెలిసి ఉండాలక్క, వాళ్ళు ఎవరో చిచ్చు పెట్టాలి అని చూస్తున్నారు అని మాట్లాడిన గొప్ప మనసు.
ఆ. అక్క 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 ఎవరు అక్క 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 ఒకటి చెప్తున్నా, ఎవ్వరు ఎవ్వరు
అలా ఉండాలి దేశంలో పుట్టిన ప్రతి పౌరుడు. మీలాగా కోడిగుడ్డు మీద ఈకలు బీకడానికి ట్రై చేసినట్టు చెయ్యకూడదన్నా. మీరు, నేను ఒక విషయం చెప్తున్నానా,
అక్క, ఇది రాజకీయం కాదు, గుర్తుపెట్టుకో అక్క, ఇది రాజకీయం కాదు, గుర్తుపెట్టుకో.
నువ్వు అదే చెప్తున్నా, రాజకీయం చెయ్యొద్దనే నేను చెప్తున్నా, రాజకీయం చెయ్యొద్దు అని నేను చెప్తున్నా, క్లియర్ కట్ గా చెప్తున్నా, రాజకీయం చెయ్యొద్దు.
రాజకీయం కాదక్క ఇది. నేను అదే అంటున్నా అక్క, నేనేమంటున్నా అక్క, రాజకీయం చేయ చేస్తలేం మనము.
ఆ ఏం చేస్తున్నావు మరి నువ్వు? దేనికోసం నీ పోరాటం? దేనికోసం నీ పోరాటం? ఒక్క క్వశ్చన్ చెప్పు, దేనికోసం నువ్వు ఇప్పుడు పోరాడుతున్నావు?
మనల్ని తిరగబడి కొడుతుర్రు దానికి.
ఎక్కడ కొట్టిండ్రు? ఎక్కడ కొట్టిండ్రు?
ఆ, మా మోడ మార్కెట్లా ఏం చేసిర్రు?
ఉందా నీ దగ్గర ప్రూఫ్?
ఆ,
ఏ ఛానల్లో వచ్చింది? నీ దగ్గర ఎన్ని వీడియోలు ఉన్నాయో సీసీటీవీ ఫుటేజ్లు నాకు పంపి, నేను మాట్లాడతా.
ఆ, సరే అక్క, నువ్వు మాట్లాడతావా బరాబర్?
పంపి, బరాబర్ మాట్లాడతా, పంపి.
ఆ, సరే అక్క, ఇదే నెంబరా?
ఇదే నెంబరు, వాళ్ళ ఫోన్ నెంబర్లు, దెబ్బలు తిన్న ఫోన్ నెంబర్లు, వాళ్ళ పేర్లు.
ఉమ్,
నేను వాళ్ళ దగ్గరికి వెళ్తే ఎస్ మమ్మల్ని కొట్టారు మార్వాడి వాళ్ళని చెప్పాలి వాళ్ళు.
ఆ,
మాట్లాడుకుంటే నువ్వు పోలీస్ కేసుకి రెడీగా ఉంటావా? నేను ఒక దొంగ అబద్ధంతో రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేయడానికి ఇలాంటివన్నీ చేస్తున్నాను, నువ్వు సిద్ధంగా ఉంటావా?
ఆ,
ఎందుకంటే ఇది టెలికాస్ట్ అవుతుంది, రికార్డెడ్.
ఆ, ఆ, ఉంటా అక్క.
ఆ ఇప్పుడు పంపి అన్న, నేను ఒక గంటలో నేను ఒక గంటలో మోండా మార్కెట్కి వెళ్తున్నా, నువ్వు నాకు పంపించినాక ఒక గంటలో అక్కడ తమ్ముళ్ళని రమ్మను.
నువ్వు పెట్టుకో, ఉంటే రేపు పెట్టుకో.
నిజంగా వాళ్ళను తెలంగాణ వాళ్ళనో చెప్పి, తక్కువ కులమోళ్ళనో చెప్పి అక్కడ ఉన్న మార్వాడిలో ఇంకొకళ్ళు కొట్టారు అని వాళ్ళు నా ఛానల్ ముఖంగా చెప్తే, ఎవడు కొట్టిండో వాడిని కులం పేరుతో ఎలా అంటావన్నా, ప్రాంతం పేరుతో ఎలా అంటావన్నా అని గల్లబట్టుకుంటా. కాదు అని వాళ్ళు చెప్పిండ్రు అనుకో, అదే క్షణం సార్ పలానా వ్యక్తి డీవియేట్ చేయడానికి తెలంగాణ ప్రజల్ని ట్రై చేస్తున్నాడని ఒప్పుకున్నాడు నా ఛానల్ సాక్షిగా, కేసు పెట్టమన్నాడు. మీరు ఇప్పుడు ఆయన అరెస్ట్ చేస్తారా లేదా అని నేను అటు నుంచి అటు పోలీస్ స్టేషన్కి వెళ్తా. ఓకేనా?
ఆ, సరే అక్క, ఓకే అక్క, దాంట్లో ఏముంది.
పంపి పంపి అన్న ఇప్పుడే ఆ సీసీటీవీ ఫుటేజ్లు, దెబ్బలు తిన్న వాళ్ళ నెంబర్లు, వాళ్ళ డీటెయిల్స్ మొత్తం పంపి పంపి అన్న.
ఉమ్. ఆ, ఆ, సరే అక్క, నేను అన్నకు ఆ, ఆ, శ్యామన్నకు ఫోన్ చేసి నువ్వు మా- మాట్లాడతా అక్క.
ఎంతసేపట్లో పంపిస్తావు? శ్యామన్న నాకు సంబంధం లేదన్న, నువ్వు పంపిస్తా అన్నావు, నీ దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పి మళ్ళీ శ్యామన్న దగ్గరికి పోతున్నావు.
అక్క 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 అట్లా కాదు,
నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు. నీ దగ్గర ఉన్నాయన్నావు కదా, నువ్వు శ్యామన్న దగ్గరికి ఎందుకు పోతున్నావు?
నేను అన్న దగ్గర నుంచే నేను తీసుకోవాలి.
అంటే అవి చూసి వాళ్ళు రెచ్చగొడితే అవి తీసుకొని మీరు మా
అక్క అక్క అది కాదు అక్క, నేను రెచ్చగొడతలేను అక్క, గుర్తుపెట్టుకో గుర్తుపెట్టుకో, నేను రెచ్చగొడుతున్నాను
అవునా? అంటే మా ఛానల్ నెంబర్లకు ఫోన్ చేయమని చెప్తే చేస్తాను రా. నీ దగ్గర ఏ ఆధారం లేదు, నీకు ఒక నిజం తెలియదు, నీకు అసలు ఏం జరిగిందో తెలియదు.
లేదక్క.
వాళ్ళెవరో చెప్పంగానే మీరు ఫోన్ చేస్తాండ్రు, వాళ్ళెవరో చెప్పంగానే తెలంగాణ అని మీకు గుర్తొస్తోంది, వాళ్ళెవరో చెప్తే గానీ మీకు అసలు ఏం జరిగిందో తెలియదు.
లే
మీరు ఏమైనా కనుక్కోవాలంటే తెలంగాణ షామ్లో ఇంకొకళ్ళు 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 కనుక్కొని చెప్తారు. కానీ తెలంగాణలో ఏం జరుగుతుంది, సమస్య ఏంటి, బాధలేంటి, కష్టాలేంటి, తెలంగాణ పౌరుడిగా నీకేం తెలియదు.
అక్క ఇవన్నీ నువ్వు మాట్లాడుతున్నావు కానీ నేను ఒక మాట చెప్తా వినాక అక్క.
చెప్పు ఇంట.
నేను ఇవన్నీ క్లియర్ చేసుకొని నీకు వాట్సాప్లో పెడతా, చూసి మాట్లాడక్క.
ఏం క్లియర్ చేసుకొని మాట్లాడతావు?
ఆ,
ఏం క్లియర్ చేసుకొని పెడతావు చెప్పు నాకు. ఏం క్లియర్ చేసుకొని చెప్తావు అనా?
తెలంగాణ ఆ,
ఒక్కటి చెప్తా చూడు, నువ్వు శ్యామ్ అన్నకు చెప్తావో, ఇంకో అన్నకు చెప్తావో, ఇంకో పై అన్నకు చెప్తావో నాకు అనవసరం. ఈ ఛానల్ rvoice అనే ఛానల్, నవత నడుపుతున్న ఈ ఛానల్ భారతదేశం కోసం, సనాతన హిందూ ధర్మం కోసం పనిచేస్తుంది.
ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఓకే.
ఇందులో ఎవరు తప్పుడు ప్రచారాలు చేసినా, ఎవరు బెదిరియాలని చూసినా, ఎవరు వాదించాలని చూసినా చాలా క్లియర్గా వాదిస్తుంది.
ఉమ్.
తప్పు ఎక్కడుంటే ఆ తప్పును ఖండిస్తుంది, నిజం వైపు నిలబడుతుంది. గుర్తుపెట్టుకో.
సరే అక్క, నేనేమంటున్నా
నెంబర్ కనబడ్డది కదా అని చెప్పి ఫోన్ చేసి మీరేదో తప్పు చేస్తుండ్రు, మీరెవరికో మద్దతు పలుకుతండ్రు, లేకపోతే నీది తెలంగాణ కాదా అంటే ఇంత ఇంతకంటే మంచిగా నేను సమాధానం చెప్పలేను.
అక్క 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 నేనేం అంటలేను అట్లా. ఆ,
అన్నవో లేదో టెలికాస్ట్ అయినాక రికార్డులో కనబడుతుంది తమ్ముడు, చూ చూపిస్తా రికార్డులో విను.
ఉమ్, సరే అక్క. ఉమ్.
తెలంగాణ శ్యామన్న చెప్పిండా, ఎవరు చెప్పిండ్రు అనేది కూడా చూసేవాళ్ళు చెప్తారు. నీతో ఎవరు ఫోన్ చేయించారు అనేది కూడా చూసేవాళ్ళు చెప్తారు.
అక్క నాకు ఎవరు ఫోన్ చేయలే, నీకు అర్థమవుతుందా?
తెలి నీకెవ్వరు ఫోన్ చేయలే, నీకెవ్వరు చెప్పనప్పుడు, నీకు మోండా మార్కెట్లో జరిగిన ఇష్యూనే తెలవనప్పుడు అక్కడ ఉంది నువ్వు చూపిస్తావా నిరూపిస్తావా అని మళ్ళీ తెలంగాణ శ్యామ్ దగ్గరికి ఎందుకు పోయినావు నువ్వు?
ఉమ్.
చెప్పు నా క్వశ్చన్కి ఆన్సరు.
నాకు మొన్న మొన్న నుంచి ఇంటర్వ్యూలో
అంటే నీకు తెలంగాణ శ్యామ్ ఏం చెప్తే అది నిజమని నమ్మేస్తున్నావా?
అక్క గుర్తుపెట్టుకో,
నిజాలు తెలుసు నిజాలు తెలుసుకునే బాధ్యత నీకుందా లేదా?
నాకు ఉన్నది కాబట్టి నీకు మొన్న
బాధ్యత తెలిసిన వాడివి నిజాలు ఏం తెలుసుకున్నావు నువ్వు?
నీకన్నా ముందు ఒక అన్న ఫోన్ చేసిండు, గుర్తుపెట్టుకో. అన్నతోటి మాట్లాడిన అన్న ఇది సంగతి అన్న అంటే డైరెక్ట్ మీ దాంట్లో ఫోన్ చేసిన.
ఏ అన్నతోటి? అన్నా నువ్వు మాట్లాడాల్సింది నాతోనో శ్యామన్నతోనో కాదు. secundrabad నీకేం పెద్ద దూరం కాదన్నా.
ఉమ్,
నువ్వు సీసీటీవీ ఫుటేజ్ చూసినోడివి, అడ్రస్ తెలుసుకున్నోడివి, నీకు అది దూరం కాదు.
అవునా?
వెళ్ళి సాయన్నతో మాట్లాడు, నువ్వు చేయాల్సింది అది.
ఆ, సరే. ఆ, సరే సరే అక్క.
అప్పుడు అంతరాలు పోతాయి. అంతేగాని ఛానళ్ళకు ఫోన్ చేసి మీరు మార్వాడీలకు మద్దతు చేస్తారా, నువ్వు తెలంగాణ ఆమెవేనా, ఆ మీరు బీజేపీనా
అక్క నేను అలా మాట నేను ఆ మాట అసలు అనలే.
అనలేదా? ఇప్పుడు టెలికాస్ట్ లో కనబడుతుందన్నా, నీ తెలంగాణనా నువ్వు అడిగింది, నువ్వు బీజేపీనేనా నన్ను అడిగింది కనబడుతుంది టెలికాస్ట్ లో.
ఆ, ఆ,
అరగంట ఆగు, ఛానల్లో టెలికాస్ట్ అయితే ఈను.
సరే అక్క, దాంట్లో ఏముంది, తప్పేముంది?
దాంట్లో తప్పేముందా?
ఆ,
తప్పెందుకు లేదన్నా, బెదిరియడమా? మీకు తొలి వెలుగువి ఇంకొకటి ఇప్పుడు నువ్వే చెప్పినావు వాళ్ళ నెంబర్లు దొరకట్లేదు అంటే నెంబర్లు దొరకలేదు కాబట్టి ఎవరి నెంబర్ దొరికితే వాళ్ళకి చేసి బెదిరించేయడం అనుకుంటున్నా.
ఉమ్. ఏంటంటే ఇప్పుడు నువ్వు అన్నది కరెక్ట్ అక్క, నువ్వు అన్నది కరెక్టే.
నేను కరెక్ట్ వైపే మాట్లాడతా, నువ్వు సర్టిఫికేట్ ఇచ్చినా ఇవ్వకపోయినా.
కాకపోతే మనకు ప్రూఫ్స్ ఉండాలి కదా అక్క, మనకు ప్రూఫ్స్ ఉండాలి కదా.
ప్రూఫ్ లేకుండా నువ్వెందుకు మాట్లాడావు ఇప్పుడు?
ఇప్పుడు మొన్న అక్క అక్క అక్క, ఒక మాట చెప్తా విను. మొన్న నువ్వు డైరెక్ట్ ఆయన మార్వాడి ఫోన్ చేసి మాట్లాడినావా మొన్న?
నీకు వచ్చిన బాధ ఏందన్నా?
లేదక్క, నేనేమంటున్నా
నిజాన్ని తెలపాలి, కులాంతరాలు పోవాలి అని నేను ఫోన్ తీసుకొని మాట్లాడినా. ఆయన చాలా క్లియర్ కట్ గా మాకు కులాంతరాలు లేవు, మేమంతా బాయి బాయిగా బ్రతుకుతున్నామని చెప్పిండు. గర్వపడు.
గదక్క, మరి నేనేమంటున్నా
నువ్వు గర్వపడలేదన్నా. నువ్వెందుకు దళితుల వైపు మాట్లాడలేదని మాట్లాడినావు.
అక్క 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 అక్క
నాకు దళితులు అనేది వాళ్ళు ఎవరో తెలియదన్నా, నాకు హిందువులే తెలుసు. అరవింద్ అన్న నాకు అన్న, సాయన్న నాకు అన్న, నేను వాళ్ళకి అక్కని, అంతే.
ఆ,
మాకు మా కులం ఏంటి వాళ్ళ కులం ఏంటి మాకు తెలియదన్నా, మాకు హిందువులమని బ్రతకడమే తెలుసు.
అక్క అసలు వద్దక్క, మనకు అసలు వద్దు, గుర్తుపెట్టుకో.
ఎటువంటి వద్దు వద్దు అనుకుంటే నువ్వు ఇప్పుడు ఫోన్ చేసి మార్వాడీల వైపు వకాల్తా పుచ్చుకున్నారా మీరు బీజేపీనే అని మాట్లాడకపోయేటోడివి. అక్క మంచి పని చేసినావు, నిజంగా ఇది రావాలి, ఇలాంటి మార్పు రావాలక్క అని చెప్పేటోడివి.
అక్క నువ్వు అన్నది కాబట్టి నేను మాట్లాడినా.
అర్థమైందా?
ఆ, సరే అక్క, ఇక నువ్వు ఏదంటే అది, నేనేమన్నా.
నువ్వు అనడానికి అక్కడ ఆస్కారం లేదు. కానీ అన్న ఒక్కటి గుర్తుపెట్టుకో అన్న, ఒక్కటి గుర్తుపెట్టుకో, కులం అంతరించిన రోజే మనం బ్రతకగలుగుతాం.
ఆ, ఆ,
ఆ అంతరించడానికి గతంలో ఏం జరిగిందో నాకు తెలీదు.
అవునక్క,
ఈ రోజు మనం మారాలి. మన నుంచి మన ముందు తరాలకు అది పోకుండా అవ్వాలంటే ఇంకా మన పేరు పక్కన కులం అనేది ఉండకూడదు. మన పేరు పక్కన హిందూ అనేది మాత్రమే ఉండాలి. అలా బ్రతకడం నేర్చుకోండి.
అదొకటి అక్క. నేను అదే చెప్పాను, నేను అంటున్నా
ఎవరైనా కులాల పేరుతో చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తే ఫస్ట్ వాళ్ళకి చెప్పండి, అరే బై ప్రతిసారి మన కులం గుర్తు చేయడం కాదు, మనం హిందువులుగా మారదామని.
అక్క,
ఇది మాత్రం నేను కోరుకుంటున్నా, నేను నీకు ఇది చెప్పాలనుకున్నా అన్న, అంతే.
నేను అదే అక్క, నేను అమ్మతోటి చెప్తున్నా, నేను కూడా ఇదే కోరుకోవాలని నేను కూడా అదే అంటున్నా.
ఉంటా. అలా నువ్వు కోరుకున్నావు అంటే ఖచ్చితంగా చెప్తాను, ఇదే మన ఆఫీస్ నెంబర్, ఫోన్ సేవ్ చేసుకో.
ఏంటంటే
మన ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా అక్క నన్ను పిలు, నా అన్నింటికి నేను వచ్చినట్టు వస్తా.
ఉమ్, ఉమ్.
Thank you phone చేసినందుకు.
అదే అదే అక్క, అందుకే కదా నీకు ఫోన్ చేసింది. సరే అక్క.
సరే అన్న, ఉంటా.
ఆ, సరే అక్క.